Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. చాలా గృహాలను మనం గమనించి చూసినట్లయితే యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి అనేటువంటి స్టిక్కర్లను కానీ వాల్ ఫ్రేమ్స్ను కానీ మనం చూస్తుంటాం. ఇంట్లోకి ఎంటర్ అవుతుండగానే వాకిలికి రాసి పెట్టింటారు, యేసుక్రీస్తు గృహానికి అధిపతి. లేకపోతే ఫ్రిడ్జ్లకు, బీరువాలకు, గోడలకు అతికించి ఉంటారు వాల్ ఫ్రేమ్స్ను. అయితే నిజముగా ఇండ్లలో యేసుక్రీస్తు ప్రభువారు అధిపతిగా ఉన్నాడా, యజమానిగా ఉన్నాడా, ఆయన ఆధిపత్యం ఆ ఇంట్లో చెల్లుబాటు అవుతుందా అనేది మనం గ్రహించాలి. యేసుక్రీస్తు ఈ గృహానికి అధిపతి అంటారే కానీ అక్కడ వ్యర్థమైన మాటలు, అపవిత్రమైన మాటలు, బూతు మాటలు, చెడ్డ మాటలు, ఇతరుల గురించినటువంటి అపహాస్యపు మాటలు చాలా ఆ ఇంట్లో ఉంటూ ఉంటాయి. అటువంటి ఇండ్లలో యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ అధిపతిగా ఉండడు. కొంతమంది తమ ఆధిపత్యాన్ని నెరవేర్చుకుంటున్నారు ఇండ్లలో, తమ ఆలోచన ప్రకారం, తమ చిత్త ప్రకారం, తమ సలహాల ప్రకారం నడుస్తుంటారు. పైగా బోర్డులు మాత్రము యేసుక్రీస్తు ఈ ఇంటికి, ఈ గృహానికి అధిపతి అని రాసిపెట్టి ఉంటారు. కేవలం యేసు ప్రభువారిని స్టిక్కర్లకు, వాల్ ఫ్రేమ్స్కు మనం పరిమితం చేయకూడదండి. ఆయనను మన ఇంటికి ఆహ్వానించాలి. ఆయన సన్నిధిని మనము అనుభవించాలి. ఆయన మనతో పాటు ఉండే విధంగా మన ఇంటి వాతావరణాన్ని మనం సరిచేసుకోవాలి. ఎక్కడైతే అపవిత్రమైన మాటలుంటాయో అక్కడ యేసు ప్రభువారు ఉండడానికి ఇష్టపడడు. కాబట్టి యేసు ప్రభువారు మన ఇంట్లో అడుగు పెట్టాలంటే మనము మన ఇంటిని ఆయన అడుగు పెట్టడానికి అనుకూలంగా మలుచుకోవాలి. మన ఇండ్లలో టీవీ ఉండొచ్చు, ఫ్రిడ్జ్ ఉండొచ్చు, సోఫా ఉండొచ్చు, కారు ఉండొచ్చు, స్కూటర్ ఉండొచ్చు, కంప్యూటర్ ఉండొచ్చు, లేదా ఒంటి నిండా బంగారం ఉండొచ్చు. అయితే యేసు నీ ఇంట్లో ఉన్నాడా? యేసుక్రీస్తు ప్రభువారికి నీ ఇంట్లో చోటు ఉందా అనేది గమనించుకోవాలి. అసలు యేసు ప్రభువారు మన ఇంటిలో అడుగు పెట్టకపోతే ఏమవుతుంది? యేసు ప్రభువారి యొక్క సన్నిధి మనతో లేకపోతే ఏమవుతుంది అనే విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన గ్రంథాన్ని గమనించినట్లయితే, మరి కొత్త నిబంధన గ్రంథంలో యాయీరు అనేటువంటి ఒక సమాజ మందిరపు అధికారి ఉన్నాడు. పన్నెండు సంవత్సరాల వయసు కలిగిన తన చిన్న కుమార్తెను అతను కోల్పోవాల్సి వచ్చింది. యేసు క్రీస్తు ఆ ఇంటిలో అధిపతిగా లేడు కాబట్టి దుఃఖం రాజ్యమేలుతుంది, ఆ ఇంట్లో అపహాస్యం రాజ్యమేలుతుంది, అంగలార్పు రాజ్యమేలుతుంది, సొంత చిత్తము రాజ్యమేలుతుంది. దుఃఖం రాజ్యమేలుతునేసరికి అతడు గమనించినాడు, నా ఇంటిలోనికి యేసు ప్రభు వస్తే ఈ దుఃఖం వెళ్ళిపోతుంది, మరణి మరణించినటువంటి నా కుమార్తె జీవం ఖచ్చితంగా పొందుకుంటుంది, ఆయన నా ఇంటిలోనికి వస్తే చాలు అనే ఉద్దేశంతో ఆయనను ఆహ్వానించడానికి వెళ్ళినాడు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూసినట్లయితే, ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయనను మిగులా బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సన్నిధిని, ఆయనలో ఉన్నటువంటి శక్తిని గ్రహించినటువంటి యాయిరు యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకుంటున్నాడు. యేసయ్యా, నా ఇంటికి రా నాయనా, నీవు నా ఇంటిలోనికి వస్తే చనిపోయిన నా కుమార్తె బ్రతుకుతుంది అని మిక్కిలి బతిమాలుకుంటున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ అధికారి యొక్క మనవిని మన్నించి అతనితో పాటు ఇంటికి వెళ్ళినాడు. ఇంటికి వెళ్ళడంతోనే యేసు ప్రభువారు చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే అక్కడ అంగలార్చే వారిని బయటికి తరిమేశాడు. ఏడ్చేవారిని, ప్రలాపించేవారిని, దుఃఖించేవారిని బయటికి తరిమివేశారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభువారు ఎప్పుడైతే ఒక గృహంలో అడుగు పెడతాడో అక్కడ ఉన్న దుఃఖం వెళ్ళిపోతుంది. యేసు ప్రభువారు ఎప్పుడైతే ఒక కుటుంబంలో అడుగు పెడతాడో అక్కడ అపహాస్యం వెళ్ళిపోతుంది. దుఃఖము, అంగలార్పు, ప్రలాపన అన్నీ కూడా వెళ్ళిపోతాయి. సంతోషం ఆ ఇంటిలో అడుగు పెడుతుంది. అందుకొరకే ఎప్పుడైతే యేసు ప్రభువారు నీ ఇంట్లో అడుగు పెట్టాలని నువ్వు ఆశిస్తావో, భక్తి వేషం వేసే వారు ఉన్న దగ్గర యేసు ప్రభువారు కార్యం చేయలేడు. నటన చేసే వాళ్ళు ఉన్న దగ్గర యేసు ప్రభువారు అద్భుత కార్యాలు చేయలేడు. కపటమైన వేషము ధరించుకున్నటువంటి వారు ఉన్న దగ్గర యేసు ప్రభువారు తన కార్యాలను చేయలేడు. మరణం నుంచి జీవంలోనికి ఒక అమ్మాయిని లేపడానికి అక్కడ అపహాస్యం చేసేవారు ఉన్నారు. ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అనేటువంటి మాటను విన్న వాళ్ళు ఎంతో అపహాసిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళను బయటికి వెళ్ళగొట్టండి. నీ ఇంట్లో దేవుని కార్యం జరగాలి అంటే అపహాస్యం వెళ్ళగొట్టబడాలి. దేవుని అద్భుత కార్యం నీ ఇంట్లో జరగాలి అంటే అక్కడ ఉన్నటువంటి భక్తి వేషాన్ని, ప్రేమహీనతను వెళ్ళగొట్టబడాలి. అప్పుడు యేసు ప్రభువారు నీ కుటుంబంలో కార్యం చేస్తాడు. మరణం నుంచి జీవంలోకి దాటిస్తాడు. ఆయన అడుగు పెట్టిన వెంటనే దుఃఖం వెళ్ళిపోతుంది, సంతోషం దొరుకుతుంది. అనారోగ్యం వెళ్ళిపోతుంది, ఆరోగ్యం దొరుకుతుంది. సమస్యలు వెళ్ళిపోతాయి, సంతోషం మిగులుతుంది. కాబట్టి యేసు ప్రభువా, నా ఇంటిలోనికి రా ప్రభువా, నా కుటుంబంలోకి రా ప్రభువా, నా దరిద్రత తీసివే నాయన, నాలో ఉన్నటువంటి చనిపోయినటువంటి ఆత్మీయంగా చనిపోయినటువంటి స్థితి నుంచి నాకు విడుదల దయచేయండి, నాకు సంతోషాన్ని ఇవ్వండి, నాకు ఉజ్జీవాన్ని దయచేయండి, నన్ను స్వస్థపరచండి, నన్ను ఆశీర్వదించండి తండ్రి అని దేవుని వేడుకొని ఆయనను ఆహ్వానించినట్లయితే ప్రభు తప్పకుండా నీ కుటుంబంలో అడుగు పెడతాడు. దేవుడు నీ కుటుంబంలో అడుగు పెట్టి అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆయనను వేడుకో, ప్రభు తప్పకుండా కృప చూపిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు స్తోత్రము నాయన. మా ఇంట్లోనికి నువ్వు వస్తే చాలు ప్రభువా, మా జీవితాలు మారిపోతాయి. కేవలం యేసు ఇంటికి అధిపతి అనే స్టిక్కర్స్ మాత్రం పెట్టుకోకుండా నిజముగా నిన్ను యజమానుడిగా చేసుకోవడానికి సహాయం చేయండి ప్రభువా.
నీవు లేని ఇంట్లో అనారోగ్యం రాజ్యమేలుతుంది. నువ్వు లేని ఇంట్లో దుఃఖం, బాధలు, సమస్యలు రాజ్యమేలుతాయి. నీవు మా ఇంట్లోకి అడుగు పెట్టాలని మేము ఆహ్వానిస్తున్నాం నాయన. మీరు పెట్టిన అడుగు పెట్టిన చోటెల్లా దీవెనలు పొంగి పొరలుతాయి. మీ పాదం అంచు తాకితే చాలు నాయన, మా బ్రతుకులు ధన్యమైపోతాయి తండ్రి. మా కుటుంబాలను దర్శించండి. మా ప్రియ బిడ్డల కుటుంబాల్లో ఉన్న బలహీనతలను గద్దించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిపై నీ హస్తం ఉంచండి. ప్రేమహీనత, భక్తిహీనత, అపహాస్యం ఎవరిలో ఉండనే వద్దు నాయన. భక్తి శ్రద్ధలతో నిన్ను వెంబడించే కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. రక్షణ లేని వారు ఇంకా ఎవరైనా ఈ వాక్యం విన్నట్లయితే క్రీస్తు ప్రభువారికి మీ హృదయంలో చోటివ్వండి. ఆయన నీ కొరకు, నీ పాపముల కొరకు కలువరి శిలువలో మరణించినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే పాప క్షమాపణ, నిత్య జీవము, పరలోక రాజ్యంలో స్థానం నీకు దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.